వెల్కమ్ టు జీకే న్యూస్ నైన్ మా గ్రామాలకు బస్సు సౌకర్యం కల్పించాలంటూ కరీంనగర్ పట్టణంలో జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి బస్ స్టాప్ వరకు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్ యాదవ్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి ఆర్టీసీ బస్ స్టాండ్ వద్దకు చేరుకుని ధర్నా కార్యక్రమం నిర్వహించారు కాసేపు పోలీసులు బీజేపీ కార్యకర్తల మధ్య వాగ్వాదానికి దిగారు ఆర్ఏఎం వచ్చే వరకు పోయేది లేదు అంటూ బిస్మించి కూర్చున్నారు ఈ సందర్భంగా ప్రభాకర్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ కొత్తపల్లి కొక్కరేకొండ మోతే వన్నారం షానగర్ రామడుగు గోపాలరావుపేట గోలి పల్లి రుద్రారం రంగారంపల్లి దావాసుపేట లక్ష్మీపురం కిష్టంపేట వెంకట్రావుపల్లి మీదుగా నిత్యం వందలాది మంది ప్రయాణికులు ప్రయాణం చేస్తారని రామడుగు మోడల్ స్కూల్ విద్యార్థులు అదేవిధంగా నిత్యావసరాలకు కరీంనగర్ వెళుతూ వస్తూ ఉంటారు అని ప్రజా అవసరాల దృష్ట్యా బస్సు సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు మాకు వెంటనే ఆర్యం వచ్చి మాట ఇచ్చే వరకు కదిలేదు లేదన్నారు ఈ ధర్నా దాదాపు రెండు గంటల వరకు కొనసాగింది పోలీసులు జోస్యం చేసుకుని

బంగ్లు చేరుతాం ఏ గుట్ట పచ్చి ఆ గుట్ట చేరుతాయి పిల్ల చెల్లె కానీ పసి పిల్లలు కానీ కాలేజీ పిల్లలు కానీ మాకు ఒక్క అవసరం మేము పోయినా కానీ సాక పిల్లలు ఎత్తుకొని పోయిన కానీ సాక పిల్లలు ఏడుచుడు నీరు లేక నిప్పు లేక ఆటో లేక మేము పుట్టిన కోసం పడుతున్నాం ఈ బేతరం అంగడి అయినా కానీ మేము పిల్లలు అందరం పోతున్నాం అంగట్లో కూడా మేము బాధపడుతున్నాం మాకు ఒక ఆటో దొరుకుతుంది ఆరు వందల ఐదు వందలు అంటారు ఒక ఆటో మా బాధ ఆలకించి మమ్మల్ని మన్నించుండి అయ్యా మీరు ఒక మాకు బస్సు చేస్తే మా సౌకర్యం మంచిగా ఉంటుంది నీకు కోటి వందనాలు అయ్యా పోలాంపల్లి ఇటు వరటపల్లి కరీనగర్ నుంచి వెళ్ళి పది కిలోమీటర్లు ఉంది సార్ ఈ ప్రజలందరినీ ఆలోచించండి కొంచెం ఇక అందరూ ప్రజలందరం కష్టపడుతున్నాం సార్ నా పిల్లలు అందరం పది గంటల నుంచి వెళ్ళి అటు కరీంనగర్ నుంచి వెళ్ళి విలేజ్ పోవడానికి కష్టపడుతున్నాం సార్ ఒక్కసారి ఆలోచించండి సార్ మా బాధ మా బాధ ఆలోచిస్తే మీరు అన్ని అర్థం చేసుకున్నట్టే సార్ మా మస్తు కావాలి తొండం పెట్టి చెప్తున్నాను సార్ మీ కాలు మొక్కపాడే మొక్తం సార్

అన్ని అడగండి సార్ బస్సు వద్దు మాకు ప్రైవేట్ బస్సులు వద్దు గవర్నమెంట్ బస్ కావాలి మాకు రావాలి ఇంతకు ముందు పై గారు ఎట్లా వచ్చిందో ఇప్పుడు రావాలి సార్ నేను నా కోసం సార్ నేను ఒక్కరి కోసం కాదు అందరి కోసం వద్దులు అడుగుంటా సార్ మీకు కాలు మొక్కి వేడుకుంటున్నా మా అర్థం చేసుకోండి సార్ బస్సు వేయాలి బస్ ఎందుకు వేస్తలేరు వచ్చిన బస్సు ఎందుకు బంద్ చేసారు ఖచ్చితంగా మాకు బస్సు రావాలి పిల్లలు కాలేజీకి ఎట్లా పోతారు కూలి పని వేసుకుంటు ఎట్లా చేస్తారు కూలి పని వేసుకుంటేనే అన్న మేము బతికేది పిల్లలు కాలేజీకి ఎట్లా పోవాలి మాకు చాలా రెండు సంవత్సరాలు అవుతుంది రెండు మూడు సంవత్సరాలు అవుతుంది వచ్చింది బస్సు రేవంత్ గారు రేవంత్ సార్ గెలిచినాక వచ్చింది వచ్చిన బస్సు మళ్ళీ బంద్ అయింది ఎమ్మెల్యే సార్ కూడా కలిసిరు ఎమ్మెల్యే సార్ కూడా లెటర్ ఇచ్చిరు సారు వేస్తాము అని అన్నారు వేపిస్తా అని అన్నారు బస్ వేయలేదు ఏమయ్యలేదు కంపల్సరీ మాకు బస్సు కావాలి రోజు పోలి ఎట్లా పోతారు ముస్లిం వాళ్ళు ఎట్లా పోతారు హాస్పిటల్ పోవాలంటే ఒక వెయ్యి రూపాయలు ఆటోకి అవుతుంది వెయ్యి రూపాయలు ఆటో పెట్టినా ఇంకా మేము హాస్పిటల్ ఎట్లా ఉంచుకుంటాం చాలా కొత్త పెళ్లికి వచ్చి హాస్పిటల్ ఉంచుకోవాలంటే ఆటో వెయ్యి రూపాయలు వెయ్యి

మరి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అసమర్థత ఎమ్మెల్యే స్థానిక చట్టం శాసనసభ్యులు వారు వారు ప్రజలకు ఇచ్చిన మాటను విస్మరించిండ్రు ప్రజలకు ఏదైతే మాట బస్సు సౌకర్యం కల్పిస్తాయని చెప్పేసి మూతలా వెంకటేశ్వర గుడి ఉండడు ప్రమాదం చేసిండు గోడవ పిల్లలు చేసిండు కొట్టలో అన్నంత ముందు ప్రమాదం చేసిండు కానీ ప్రమాణాలు కాంగ్రెస్ కు లెక్కలే అని చెప్పి ఈ రోజు చేసిండు ఏంటి అంటే ఈ ప్రాంత వాసులకు గత కొద్ది రోజులుగా బస్ సౌకర్యం లేదు బసం లేక రైతులు రైతు కూలీలు మహిళలు విద్యార్థులు వ్యాపారస్తులు ఊరైన వాళ్ళు సుతారు అందించిన వాళ్ళు ఇలా నానా ఇబ్బందులు పడతా ఉన్నారు ఈ కోసంతో కూడా స్థానిక శాసనసభ్యులకు తెలుసు ఈ ఆర్టీసీ నడిపిస్తున్నటువంటి ఆర్ఎం గారికి తెలుసు అయినా కూడా ఆర్ఎం గారు కేవలం కాంగ్రెస్ వాళ్లకు ఆయన నాయకులకు అడవులకు మడుగులు వచ్చుతా ఉన్నాడు ఆర్ఎం గారికి గత పది సార్లు అనిపోయిన సందేశం అయినా పట్టించుకోలేదు మొన్నటికి మొన్న నాలుగు కింద నోటీస్ ఇచ్చాం ఇవాళ ఈ ప్రజల అవసరాలు ఆయనకు పట్టయినట్టుగా ఈవెల్ ధనలో ఆయన సంపాదనగా ఉద్యోగం బస్ చెక్కించేది ఒక ఆడమాను ప్రజలందరూ వచ్చే ఆయన మాఫీస్ ఇప్పుడు వస్తే ప్రజా సమస్యలు వినకుండా ఒక ఆర్యం కాంగ్రెస్ నేతలు మూలతో వినిచ్చి ఇవాళ ఇక్కడ తప్పించుకుంటాను ఇప్పటికీ కమల్ల ఆడమాను మీరు వచ్చేంత వరకు మేము బీష్మిసుకొని కూర్చుంటాం మా సమస్యను అర్థం చేసుకోండి కాంగ్రెస్ నాయకుల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువ రవాణా మంత్రి గారు మీరన్నా ఇప్పటికీ ఆలోచించి మా ప్రజల అవసరాన్ని తీర్చాలని చెప్పేసి తక్షణమే ప్రసౌకర్యం కల్పించాలని నేను ఏడమ వీళ్ళ వచ్చి మాకు బస్సు సౌకర్యం ఇష్టమైన హామీ ఇచ్చేంతవరకు లేకపోతే బస్సులు ఇచ్చేంత వరకు మేము ఇక్కడ నుంచి కళ్ళం వంట వరకు కూడా ఇక్కడే ఉంటుంది మేము సమావేశం పాటిస్తాం చట్టాన్ని చేతిలో నిలుసుకోం శాంతియుతంగా నిరసనం ఆనందాలు తప్పించుకుంటాను మాకు బస్సు ఎందుకు లేదు ఎందుకు తప్పించుకుంటే అసమర్థవడం మాకు శరీరం కనీసం మా ప్రజలు ఆనందంతో వచ్చారు ఆవేశంతో వచ్చారు వాళ్ళు సమాధానం చెప్పేంత శక్తి ఆలో లేదా ఒక ఉన్నత స్థాయిలో ఆడంలో ఉంది ఎందుకు తప్పించుకుంటాను కేవలం మిమ్మల్ని మోసపోయడానికి మోసం చేయడానికి ఆనందం ఇప్పించుకున్నాను ఇప్పటికైనా మేము కాంగ్రెస్ సవాల్సి ఉంటున్నాం మీరు ఇచ్చే మోడే నిర్వహిస్తుంటే మా ఇమ్మడి బస్సు రావాలి ఎంత ఆనందాలు ఆయన కార్యక్రమాలు కరెక్ట్ నిర్వర్తిస్తే ఆయన స్వచ్ఛమైనటువంటి ఆడంగా నిర్వర్తిస్తే ప్రజల చిత్త చిత్తచుద్ధి ఉంటే మీకు కరెక్షన్ ఎట్లా మేము ప్రజలందాం మేము మీకు సపోర్ట్ చేస్తాం మీ బస్సులో కరెక్షన్ ఇస్తాం మేము స్వచ్ఛందంగా బీజేపీ ఆధ్వర్యంలో మేము రోడ్లు సాధించాం స్వచ్ఛందమైన లక్ష్యం పెట్టి ఇలా రోడ్డు మొత్తం మీకు అనుకునే ఇచ్చాం ప్రయాణానికి అయినా ఎనిమిది మీరు బస్సు ఇస్తలేరు ఇవాళ ఆడ రావాలి బస్సు సముద్రం చేర్చేంత వరకు ఇవాళ బీజేపీ శ్రేణులు ఉన్నది మా మహిళా మందులు కానీ అక్క చెల్లెళ్ళు యావత్ అందరూ కూడా ఇవాళ ప్రయాణం ఐదు వందల మంది వచ్చారు ఆడవారు మీకు పైసల సంపాదన కోసం ఒక డిఎం ఆఫీస్ కు చెక్కి పోతావా ప్రజల పట్ల మీకున్న చిత్తశుద్ధి ఇదేనా ఉంటాము ఇప్పటికైనా తక్షణ బస్సు సౌకర్యం కల్పించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ ఇస్తాం నోటీస్ ఇస్తాం ఆయన నుంచి ఈ బస్సును సాధిస్తాం సాధించాలని మనకు విస్మరించమని అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియస్తాం మాట వచ్చి మాట తప్పిండు వీళ్ళు మాట వచ్చి దేవుడిని ప్రయోగించు వీళ్ళ దేవుని నమ్ముకునేసిడు వీళ్ళ దేవుని మోసం చేసిడు మా ప్రజలను మోసం చేస్తాను ఎమ్మెల్యే వచ్చి మూడు రోజులు బస్ చెప్పలేదు మూడు రెండు ఏళ్ళు ఉంటుంది అసమర్థ ఎమ్మెల్యే ఏం చెప్తున్నారు మూడు రోజులు బస్సు ఇస్తామే వీళ్ళు రెండేళ్ళు బస్సు అందుకించలేదు అంటే ప్రభుత్వం నీ ఉంటుంది నువ్వు ప్రజలను పట్టించుకుంటూ ప్రజలను విశ్వరిస్తూ ఉన్నాం నీకు రామంలో ఈ ప్రజలు తగిన బుద్ధి చెప్తారు ఈ రాష్ట్ర గవర్నమెంట్ కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తారు ఈ మూల్యం మెంబెంట్ చెల్లించుకోవడం తప్పదు ఈ బస్సు వచ్చేంత వరకు ఇవాళ మా శ్రేణులు కానీ మా ప్రజలు కానీ మా మహిళా కానీ అందరూ విక్కనే ఉంటాం ఎట్టి పరిస్థితులు పోయే లేదు ఈ యొక్క ధర విరమించే లే అని చెప్పేసి మేము సమతాం చట్టాలు చైనా తీసుకుంటున్నాం సమతి సమస్య ఉన్నాం